సింపుల్గా దొండకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దొండకాయలు, 2 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక దొండకాయ ముక్కలు వేయాలి. దొండకాయ ముక్కలు వేసి ఒకసారి కలిపి మూత పెట్టాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి తర్వాత ఒక మిక్సీ కప్పు తీసుకుని అందులో 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకుని, ఒక స్పూను కారం, అర స్పూను ఉప్పు వేసి మిక్సీ చేయాలి. మిక్సీ చేసిన పేస్ట్ని ఇప్పుడు వేగుతున్న దొండకాయ ముక్కలు దొండకాయ దాంట్లో వేసి ఒకసారి కలిపి సిమ్లో పెట్టుకుని మూత వేయాలి. ఇలా 5 నిమిషాలు వేపుకుంటే ఎంతో ఈజీగా దొండకాయ ఉల్లికారం రెడీ.